ఎడ్లు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ రాయికోడ్ మండల్ సింగీతం దగ్గర చెర్ల రాయపల్లి. ఒక్క లక్ష అరవై వేలు, ఏక్ లాక్ సాట్ హజార్, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్. పది రూపాయల భయాన్ని మీద కూడా కొట్టిస్తాని అంటున్నాడు అనమాట. పనికి మళ్ళీ అన్నిటికీ గ్యారంటీ ఉన్నాయి, పొడవై గరీబ్ ఉన్నాయి అని అంటున్నాడు. ఎవరన్నా కొందాం అనుకునే వాళ్ళకి ఒకసారి వీడియో షేర్ చేయండి. బయలు होने వాళ్ళకు ఈ వీడియో షేర్ కరో.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.